Hello friends, welcome to MM updates info channel. Friends friends మనకి APPSC group two exam గురించి మనకి ఒక ముఖ్యమైన ప్రకటన అయితే రావడం జరిగిందండి. సో అదేంటో ఈ వీడియోలో చర్చించుకుందాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీడియో చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూస్తే ఇంకా Andhra Pradesh Public Service Commission Vijayawada web note. So ఒక వెబ్ నోట్ అయితే మనకు రిలీజ్ చేశారండి. Direct recruitment to the post of group two services. So ఇక్కడ చూస్తే ఇంకా it is hereby inform that ten candidates have submitted represent representations that they are appearing for the both exams, that is group two services and S B I clerk main exam, junior associates, customer support and sales in State Bank of India, which are scheduled to be held in twenty five two two thousand twenty four. So దీని యొక్క ముఖ్యమైన సారాంశం ఏంటంటే మనకి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. సో అదే రోజు ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించి ఎస్బీఐ క్లర్క్ మెయిన్ ఎగ్జామ్ ఉందన్నమాట, జూనియర్ అసో అసోసియేట్స్. సో దాని గురించి ఏం చేశారంటే ఒక పది మంది విద్యార్థులు అయితే కనుక ప్రస్తుతానికి వాళ్ళకి ఏపీపీఎస్సి వాళ్ళకైతే కనుక మెయిల్ చేశారంట. సార్ ఇదా ఈ విధంగా మాకు ఇలా ఎగ్జామ్ ఉంది అని మెయిల్ చేస్తే, సో దానికి వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారంటే the details of the above candidates are being forwarded to the State Bank of India with a request to allot the other slot which is to be conducted fourth March నాలుగు రెండు వేల ఇరవై నాలుగు for appearing for junior associates in State Bank of India exam. So వీళ్ళు ఏం చేశారంటే ఏపీపీఎస్సి వాళ్ళు ఆ టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున ఎస్బీఐ వాళ్ళకి ఒక రిక్వెస్ట్ అయితే పంపారనమాట. సో ఈ ఎస్బీఐ ఎగ్జామ్ ఏదైతే ట్వంటీ ఫిఫ్త్ ఉందో దాన్ని మార్చి నాలుగో తారీఖున వేరే స్లాట్కు కండక్ట్ చేయమని ఒక రిక్వెస్ట్ అయితే పెడుతున్నాము. సో ఇంకా ఎవరైనా కూడా ఇక్కడ if there are may any more such candidates who are also appearing for both the above exams. So ఇంకా ఎవరికైనా కూడా అలాంటి ఎగ్జామ్స్ ఉంటే కనుక ఆ డేట్న, సో ఇక్కడ ఏం చేశారంటే వాళ్ళు if there there are any more such candidates who are also appearing for both the above exams twenty fifth two two thousand twenty four they may submit their representation through commission email. So ఈ మెయిల్కి మీరైతే కనుక మీ యొక్క హాల్ టికెట్ హాల్ టికెట్తో పాటు మీరు ఈ మెయిల్ ఐడికి కూడా మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేశారంటే ఏపీఎస్సి వాళ్ళు అనమాట మీ తరపున ఒక రిక్వెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. సో మీరు ఎప్పటిలోగా మెయిల్ సెండ్ చేయాలంటే పంతొమ్మిది ఫిబ్రవరి అనమాట. సో పంతొమ్మిది ఫిబ్రవరి లోపల ఇక్కడ డేట్ కూడా ఇచ్చాడంటే ట్వంటీ ఫోర్ పంతొమ్మిది రెండు ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ అవర్స్. సో ఆ డేట్ లోపల మీరైతే కనుక ఏపీపీఎస్సికి మెయిల్ చేశారంటే సో వాళ్ళు మీ తరపున ఒక రిక్వెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, ఎవరికైతే కనుక చాలామంది సఫర్ అవుతుంటారు అనమాట ఒకే రోజు సో ఒకే రోజు ఎగ్జామ్స్ ఉన్నాయని చాలామంది సఫర్ అవుతుంటారు కదా, సో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ మెయిల్ ఐడికి మీ యొక్క రిక్వెస్ట్ పెడితే కనుక పంతొమ్మిది ఫిబ్రవరి లోపల మీ రిక్వెస్ట్ పెడితే కనుక వాళ్ళు మీ తరపున ఎస్బీఐ వాళ్ళకు ఒక రిక్వెస్ట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. అది కూడా మీకు ఫోర్త్ మార్చి కండక్ట్ చేయడానికి పాసిబుల్ అనమాట. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా అలా బాధపడుతుంటే కనుక వాళ్ళకి వీడియోస్ అనేది షేర్ చేయండి. ఇదే అనమాట update friends. Okay friends, thank you, thanks for watching. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel. Thank you.